అది మా ఊరాలెల్లమ్మ పాము. మచ్చ మచ్చల నాగుంబాము అది మా ఊరాలెల్లమ్మ. మచ్చ మచ్చల నాగుంబాము అది మా ఊరాలెల్లమ్మ పాము. మచ్చ మచ్చల నాగుంబాము అది మా ఊరాలెల్లమ్మ పాము. మచ్చ మచ్చల నాగుంబాము అది మా ఊరాలెల్లమ్మ పాము. మా ఊరాలెల్లమ్మ పైడి గద్దెల మీద, ఊరాలెల్లమ్మ పైడి గద్దెల మీద, గద్దెల మీద, ఊరాలెల్లమ్మ పైడి గద్దెల మీద, ఊరాలెల్లమ్మ పైడి గద్దెల మీద, మా ఊరాలెల్లమ్మ పైడి గద్దెల పండుకున్నది నాగుంబాము అది చూడ చక్కని పండుకున్నది నాగుంబాము అది చూడ చక్కని నాగుంబాము. పండుకున్నది నాగుంబాము అది ఎంత చక్కనిదమ్మ పాము. పండుకున్నది నాగుంబాము అది ఎంత చక్కనిదమ్మ పాము. తల్లి మల్లన్న కొమ్మాలు కొట్టంగా, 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 తల్లి మల్లన్న కొమ్మాలు కొట్టంగా. కొమ్మల్ల వన్నది పాము, కొమ్మల్ల వన్నది పాము, అది కోర విడిసిన నాగు పాము. కొమ్మల్ల వన్నది పాము, అది కోర విడిసిన నాగు పాము. కొమ్మల్ల వన్నది పాము, అది కోర విడిసిన నాగు పాము. మచ్చల నాగు పాము, అది మా ఊరాలెల్లమ్మ పాము. మచ్చ మచ్చల నాగు పాము, అది మా ఊరాలెల్లమ్మ పాము. ఐలోని మల్లన్న ఆవుల గాయంగా, ఐలోని మల్లన్న ఆవుల గాయంగా, ఐలోని మల్లన్న ఆవుల చెర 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 మెరుపులు మెరిసర కన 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 నిప్పులు కురిసెర రసాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన.
కొడుకుల గుండెలు
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు కురిసెర రసాకార్ల రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన.
కొడుకుల గుండెలు తీసిన నైజాం కొడుకుల గుండెలు.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
అడగడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
మూనాపు చింతల కింద మగం నేసే తాత రస గుమ్మడి వైనాల మామిడి వరస గుమ్మడి.
గుమ్మడి వైనాల మామిడి, ఓ రస గుమ్మడి వైనాల మామిడి, ఓ రస గుమ్మడి వైనాల మామిడి,
ఆ ఏసేట శాల తాత నెలకొక్క పోగు వరస గుమ్మడి వైనాల మామిడి వరస గుమ్మడి వైనాల మామిడి వరస గుమ్మడి.
వైనాల మామిడి, ఓ రస గుమ్మడి వైనాల మామిడి,
ఆ మూనాపు చింతల కింద మగం నేసే శాల తాత వరస గుమ్మడి వైనాల మామిడి వరస గుమ్మడి వైనాల మామిడి. ఆ పనుడు అందంగా పొద్దులు వాయన వరస గుమ్మడి వైనాల మామిడి వరస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రస గుమ్మడి వైనాల మామిడి, ఓ రస గుమ్మడి వైనాల మామిడి,
ఆ మునాపు చింతల కింద మగం నేసే శాల తాత వరస గుమ్మడి వైనాల మామిడి వరస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రస గుమ్మడి వైనాల మామిడి, ఓ రస గుమ్మడి వైనాల మామిడి.
పయంచునేసేనే పలుసు గుమ్మరా ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి,
ఆ కింద ఆగ్ర బాకురా ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి,
ఆ మునాపు శీతల కింద మగౌరేస తాత ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
అరే శాల తాత తలవన కోత ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి,
ఆ బదాము బసవన్న ఒరిడెల్లన్న ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి,
ఆ ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి, ఓ రాస గుమ్మడి వైనాల మామిడి.
సంపదానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, మామూలోడు కాదు. తెలంగాణ ఉద్యమ పాటను 14 సంవత్సరాలుగా తన భుజాన మీద వేసుకొని నడిపించిన కళాకారులు ఇక్కడికి వచ్చిర్రు. అందులో కిషోర్ అన్న 14 సంవత్సరాలు పల్లె పల్లె తిరిగి 33 జిల్లాలు నడిపించిన అన్నకు వచ్చి ఒకసారి గట్టిగా చప్పట్లతో. వీడికి వస్తే మా వేముగంటి ప్రసాద్ అన్న వీడు గుర్తుకొస్తా ఉంటాడు. ఇంతమంది కళాకారులు వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు? పాట పాట తోడుగుంటే ఏ బాధ ఉండదని తెలవనోళ్ళు కొందరు, అసలు కళాకారులయ్యి పుట్టనందుకు కుమిలిపోయేటోళ్ళు ఎందరు. ఎంత కాటకూడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా, నువ్వు లేకపోతే ఈ లోకానికి గద్దరన్న ఎవ్వరో తెలవదోయమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ఉద్యమానికి ఊపిరుదుకుంటా గద్దరన్న వెంట ఉరుకుతుంటావు, దశరమేరేటి గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఉద్యమానికి ఊపిరుదుకుంటా గద్దరన్న వెంట ఉరుకుతుంటావు, ఊరే సెడివేలాగా గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఊరు ఊరు దొరకెదురు తిరగమన్నందుకే ఓ పాటమ్మా, జయన్న వెంట జైలుకు పోయి చెంగు సైరను నిన్నవమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ప్రేమ ప్రేమకు మధ్య పెద్ద మనిషివై అందరినీ కలుపుతుంటావు, ఉద్యమంలో ఒరిగిన వీరులను ముద్దాడదాకా నిద్దుర పోవమ్మా. అమర వీరుల ఆశయాలను ఒక్కొక్కటి గుర్తు చేస్తావు, దండిగా పోరు చేయమని గుండె ధైర్యాన్ని నూరిపోస్తావు. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. సత్యంగల్ల మా సమ్మక్క సారక్క తల్లులని అంటావు, మహిమగల్ల మా దేవుడు యములాడ రాజన్నంటావు. అల్ల ఎల్లు కొమురవెల్లి మల్లన్న కోటి దేవతలు ఎల్లరు, నీ పూజను కోట బయట కూరాలని మొండికేస్తారు. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
యందు చావు పుటకల యందు జీవుడెవని పాలు, అమిత సంసారంబు అడవి పాలు, కడుకు వండిన వంట కుడుకాకుల పాలు, కడుకు వండిన వంట కుడుకాకుల పాలు, కఠిన శైలంబులు గంగపాలు, అందమైన దేహం అందమైన దేహము అగ్నిపాలు. ఇక్కడ అన్యతగా భావించద్దు ఎవరైనా సరే. బలరూపువతియగు భార్య మిండెల పాలు, పాతి పెట్టిన ధనము ప్రజల పాలు. అంటే ఈ భూ ప్రపంచం మీద పుట్టిన ఒక ప్రతి ఒక్క జీవి మనిషి కానీ ఏది శాశ్వతం కాదు. మనమంతా ఇప్పుడు ఈ టెక్నాలజీలో కుళ్ళు కుతంత్రం అన్ని పెంచుకొని పోతున్నాం, అది కరెక్ట్ కాదు. చాలా చిన్నవాడిని మీ అందరికంటే, నాకు తెలిసిందే చెప్తా. గొప్పగా బతకకపోయినా పర్లేదు, కానీ నలుగురిని మోసేవారిని, 10 మందిని ఏడ్చేవారిని మాత్రం సంపాదించుకోండి. మీరు ఏం సంపాదించినా సంపాదించకపోయినా. అది బాపు సంపాదించుకొని స్వర్గలోకానికి వెళ్ళినటువంటి బాపుని మనం స్మరించుకుందాం. అందులో ఒకటి నాకు గొప్పగా పేరు తెచ్చినటువంటి పాట, అది నేతన్నల మీద నేను రాసినటువంటి పాట. మనం పాడుకుందాం. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు.